మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశంలో మహాత్మా గాంధీకి పూలమాల అర్పించి మనం చేసుకునేది ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే గౌతమ బుద్ధుని నుంచి మొదలుకొని వివేకానందుని వరకు ప్రతి వాళ్ళు స్పీచ్లు ఇచ్చిన వాళ్ళే, మెసేజ్ ఇచ్చిన వాళ్ళే, సందేశాలు ఇచ్చిన వాళ్ళే. కానీ ఎవ్వరు కూడా ఆచరణలో చేసి చూపించలేదు, ఆచరణ పెట్టలేదు. కానీ మహాత్మా గాంధీ మాత్రం ఏమాత్రం మెసేజ్ ఇవ్వలే, ఎక్కడ సందేశాలు అనేది లేదు. ఆయన చేసిందల్లా ఒకటే, ఆచరించి చూపించాడు. ఆయన ఆచరించి ఆచరణలో పెట్టిన దాన్నే మెసేజ్ రూపంలో చెప్పినాడు. కాబట్టి ఆయన ఆచరణవాది. ఎవరు ప్రపంచంలో ఇంతవరకు ఏ మహాపురుషుడు చేయనటువంటి మంచి కార్యాన్ని ఆయన చేసినాడు. కాబట్టి ఆయనను రవీంద్రనాథ్ ఠాగూర్ మహాత్మా అని గౌరవించినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గాంధీజీని మహాత్మా గాంధీ అయినారు. అది ఈ ఆయనను మనం స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా కొన్ని కార్యక్రమాలను ఆచరణ రూపంలో చెప్పాలి కానీ మాటల రూపంలో చెప్పవద్దని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తాను.